మన కిచెన్ కబోర్డ్లో ఉండే ఒక చిన్న స్పైస్ దాల్చిన చెక్క, ఇది మన షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది అని మీకు తెలుసా? హాయ్, నేను Dr Mallika. ఈ మధ్యకాలంలో చాలామందికి డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ వస్తుంది. దీనివల్ల వాళ్ళు బరువు పెరగడము, ఫ్యాటీ లివర్తో సఫర్ అవ్వడము, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగడము ఇలా జరుగుతూ ఉంది. సో అటువంటి వారికి ఈ టిప్ చాలా యూస్ఫుల్ అన్నమాట. దాల్చిన చెక్క మన బాడీలో ఉండే ప్యాంక్రియాస్ లోపల బీటా సెల్స్ అని ఒక సెల్స్ ఉంటాయి, వాటిని బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ బీటా సెల్సే మన బాడీలో ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది అన్నమాట. దాల్చిన చెక్క తీసుకోవడం వల్ల మన ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది. ఒకవేళ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే దాన్ని కూడా రివర్స్ చేస్తుంది. ఇలా కంటిన్యూస్గా దాల్చిన చెక్క తీసుకోవడం వల్ల ఈవెన్ HbA1c కూడా తగ్గిపోతుంది. సో దాల్చిన చెక్క తీసుకోవడం స్టార్ట్ చేయండి అందరూ. ఇది తీసుకోవడం కూడా చాలా ఈజీ. స్మూతీస్లో, షేక్స్లో యాడ్ చేసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ తాగే డీటాక్స్ టీలో యాడ్ చేసుకోవచ్చు, ఓట్ మీలో కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్న చేంజే కానీ ఇంపాక్ట్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని హెల్త్ టిప్స్ గురించి తెలుసుకోవడానికి please do like, share and subscribe my channel Doctor Mallika. Thank you.